Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, ఈరోజు అయితే మన పూజ సామాన్లు అయితే ఆయిల్ ఆయిల్గా చాలా నల్లబడిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్ల ముగ్గు పొడి ఉంటే చాలండి, తెల్లగా మెరిసిపోతాయి. సబీనా, పీతంబరి ఏది అవసరం లేదు. ఫస్ట్ అన్నిటిని కొంచెం సోప్ వేసి అయితే మంచిగా క్లీన్గా తోమేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఆయిల్ది జిడ్డు జిడ్డు ఉంటుంది కదా, తోమేసుకున్న తర్వాత కొంచెం వంట సోడా లెమన్ పెట్టి ఇట్లా అన్నిటికీ ఒకసారి మంచిగా రాసేసుకోవాలి. ఎందుకంటే లెమన్ వంట సోడా పెట్టడం వలన మనము రెండు వారాలు కడగకపోయినా పర్లేదు, అలానే తెల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు అయితే ముగ్గు పొడి తీసుకోవాలి. ముగ్గు పొడి తీసుకొని ఆ లెమన్ ఉంది కదా, లెమన్తోనే అన్నిటి మీద ఇగో ఇలా తోమండి. ఎంత తెల్లగా మెరిసిపోతాయి అంటే చాలా బాగున్నాయి, కొత్త వాటిలా అయిపోయాయి అన్నమాట. ఇగో ఇలా ఆ లెమన్తోనే తోమేయాలి. అంటే ముగ్గు పొడి అంటే దాంట్లో మనం బియ్యపిండి కూడా కలుపుతాం కదా, బియ్యపిండి కలపకుండా ఉండే ముగ్గు పొడితోనైతే తోమాలి. బియ్యపిండి కలుపుతోనైతే వాటర్లో కలిసేసరికి మొత్తం ముద్దలు ముద్దలు అవుతుంది. అసలు బియ్య బియ్యపిండి కలపని దాంతోనే తోమాలి. చూడండి ఎంత బాగా పోతుందని, తెల్లగా అవుతున్నాయి కదా. ఇంగో ఈ విధంగా అన్నిటినీ తోముకోవాలన్నమాట. మనం స్క్రబ్ కూడా అవసరం లేదు, ఇలా లెమన్ ఉంటే సరిపోతుంది. దాంతోనే మొత్తం తోమేసుకోవచ్చు. చాలా తొందరగా తెల్లగా అయిపోతూ ఉన్నాయి. చూడండి ఎంత బాగా మురికిపోతుందని. ఎప్పుడైతే అన్నీ తోమేసుకున్న తర్వాతనైతే ఒక్కొక్కటిగా మంచిగా కడిగేసుకోవాలి. చూడండి ఎంత బాగా తెల్లగా అయిపోయాయని. చూడండి, ఇవైతే ఇత్తడి కదా, ఇది రాగిది. ఎందుకంటే చాలామంది అయితే ఇత్తడి రాగియే వాడతారన్నమాట దేవుని దగ్గర అయితే. ఎందుకంటే ఇప్పుడు మనం గుడిలలో ఉండేటివి కూడా ఇత్తడి రాగి ఎక్కువగా ఉంటాయి కదా. గుడుల పైన పెట్టే శిఖరాలు కూడా అన్నీ ఇత్తడి రాగిలోనే ఉంటాయి కాబట్టి మా ఇంట్లో కూడా ఎక్కువ పూజ సామాను ఇత్తడి ఇత్తడిలోనే ఉన్నాయన్నమాట. ఒక కామాక్షి దీపం మాత్రం వెండిలో ఉంటుంది. ఇప్పుడు అన్నీ కడిగేసుకున్నాం కదా, అన్నిటినీ ఇలా కాటన్ క్లాత్ పెట్టి అయితే మంచిగా క్లీన్గా తూడ్చేసుకోవాలి. ఎందుకంటే మనం కడిగి అలానే పెట్టొద్దు, పెడితే కథం నల్లబడిపోతాయి కదా వాటర్ ఉంటే. అందుకే వాటర్ మొత్తం లేకుండా మంచిగా క్లా కాటన్ క్లాత్ పెట్టుకోవాలి. వేరే క్లాత్ పెడితే వాటర్ పోవు కదా. కాటన్ క్లాత్ పెట్టేసి మంచిగా తూడ్చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం సాయంత్రం అయినా బొట్టు పెట్టుకోవచ్చు, లేదంటే మనం దీపం పెట్టేటప్పుడైనా అన్నిటికీ బొట్టు పెట్టుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తుడిచేసుకొని కాసేపు ఆరబెట్టి అయితే తీసి తాంబూలంలో వేసి అయితే పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగానే ట్రై చేయండి. చాలా తెల్లగా మనం రెండు వారాలు కడగకపోయినా కానీ అలానే ఉంటాయన్నమాట. ఇగో ఈ కామాక్షి దీపం మాత్రం వెండిది, మిగతా అన్నీ అయితే ఇత్తడియే. ఒకటే ఒకటి రాగి ఉంది ప్లేటు, ఇవన్నీ ఇత్తడి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.